వేసుకో.
లడ్డు. అరే మా అమ్ములు ఫోటో వేసుకుంటుంది. నువ్వు వేసుకోరా, నువ్వు వేసుకోరా డాడీ, నువ్వు వేసుకోవా? వేసుకోవా? హాయ్ ఫ్రెండ్స్, ఇగో బిక్కి పట్టుకో.
ఇలా కూర్చో, హాయ్ చెప్పు. అబ్బా అబ్బా ఇక జాల్తి
అడగా ఫ్రెండ్స్, మా చిన్న పాప అయితే ఆమెకు అప్ప కావాలట, వాళ్ళ మమ్మీ చేస్తాను దోశ చూస్తాను.
ప్లేట్ తెచ్చాడు, పెట్టింది తీయని
ఓ ప్లేట్ తీసుకొచ్చింది ఇక్కడ స్టాండ్ నుంచి ప్లేట్ తీసుకొచ్చింది. ప్లేట్ ఏదిరా, ఎడబెట్టినావు?
ఏమో ఇక్కడ పెట్టింది.
ఇక్కడ పెట్టింది ప్లేట్. ఓ ఓ
వేయాలా?
ఆగుతుంది, ఆగుతలేదు.
అప్ప తింటావా రా నువ్వు? తింటావా?
తలకాయ ఊపుతావు, తలకాయ ఊపుతావా?
అది పోయక ముందే పిండి కలుపుతానే ప్లేట్ తీసి ఆడ పెట్టింది ఆమె. ఇదా ఇగో తినేదా తిను.
తింటాను అప్ప, తింటాను తింటానువా? ఏం చేస్తున్నావే?
ఏం లేదు.
ఏం లేదా? తింటలేవా అప్ప? తింటలేవా? తింటలేవా అప్ప? హాయ్ ఫ్రెండ్స్, నేను అప్ప తింటున్నా. ఫ్రెండ్స్, నేను చట్నీ పెట్టుకొని తింటుంది మంచిగా. ఆమె తీసుకొని తింటాను. ఈమెకు తినిపియద్దు, మొత్తం ఆమె తీసుకుంటా తింటుంది. ఎవరు పెట్టినా తిన్నది. ఆమె నచ్చితేనే చేస్తుంది, లేకపోతే లేదు. దోశలే నేను ఇప్పటి వరకు.
స్టార్ట్ చేయకముందే లొల్లి పెట్టింది. ప్లేట్ తీసుకొచ్చి రెడీలు ఉన్నది.
మా పాప రెడీ అయింది, స్నానం అయింది.
ఇక ఈ రోజు నుండి హాలిడేస్ కదా, అందుకే పని అయితే లేట్ అవుతుంది. ఆమె స్కూల్కి పోతేనేమో ఈ పాటికల్లా పని అంతా అయిపోతుంది, టిఫిన్ అవుతుంది, వంట కూడా అయిపోతుంది, అన్ని రెడీలు ఉంటాయి. ఇప్పుడైతే ఆమె ఇంటి దగ్గర ఉంది కాబట్టి నిమ్మలంగా,
ఈమె తయారవుతా, నిమ్మలంగా తయారవుతుంది.
ఇక కరెంటు కూడా లేదు కాబట్టి ఇంతసేపు చట్నీ పట్టాలి కదా, అందుకే ఇంతసేపు అయితే వెయిట్ చేసిన. కరెంట్ వచ్చిన వాళ్ళే తొందర చట్నీ చేసి ఇక పిల్లలు ఇద్దరు స్నానాలు అయినాయి. ఇప్పుడైతే దోశలు పోస్తాను. బొట్టు పెట్టుకోపో
ఉన్నది బ్లూ కలర్.
అయిపోయిందారా లడ్డు?
అయిపోయింది.
నీ దగ్గరికి ఎందుకు వచ్చింది అది?
దాన్ని నన్ను వస్తాడు ఉరుగుతాను కింద అని కింద మీ మీద కూర్చోబెట్టా కింద ఉరుగుతాను అందుకే పెట్టమంట.
నీకు చెప్పిందా నడుము నొత్తానని? కింద రుతానవా? ఇదిగోండి దోశ అయితే వేస్తున్నా, వేడి వేడి దోశలు అయితే. చట్నీ ఎట్లుంది, కారం ఉందా?
కారమే మేము మేము కారం అయితే తక్కువ తింటాం కాబట్టి చేసుకున్నాం.
ఈమెకైతే దూపు అవుతుందట, వాటర్ తాగుతుంది.
వాటర్ తాగుతుంది.
ఒక దోశ తిన్నది ఇక కథం అయిపోయింది ఆమె పనిగా.
తాగుతామా తాగుతామా
ఏదైనా మళ్ళీ లడ్డు పాప పని ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుంది. ఇక మా అమ్ముల్ని రమ్మంటే ఆమె మాత్రం అప్పటి నుండి రమ్మంటే అస్సలే అత్తలేదు.
తాగుతామా? చట్నీ అయితే బాగుంది. మాకు తగ్గట్టుగా కారం అనేది మేము తక్కువ తింటాం కాబట్టి సపసప తీతే తింటాం
చప్ప చప్పగానే తింటాం మేము, ఎందుకంటే పిల్లలు చిన్నపిల్లలు కదా, ఇక వాళ్ళు కారం ఉంటే ఎక్కువ తినరు.
కాబట్టి కారం అనేది మేము తక్కువ తింటాం కాబట్టి చట్నీ అయితే బాగుంది.
మా లడ్డు పాప అయితే మొత్తం అలా ముంచుకొని తింటుంది కాబట్టి ఇక కారం ఉంటే మొత్తుకుంటుంది.
చట్నీ బాగున్నది.
ఆమె రెడీ అయ్యి అయితేనే లేదు. అప్పుడు రమ్మన్న దోశలు వేడివేడిగా తినేవు దాములు అని అంటే ఇంతసేపు నిమ్మలం చేస్తుంది. ఏమైంది అమ్ములు? హాయ్ చెప్పు, తిను, కూర్చొని తినిగా, డాడీ దగ్గర కూర్చొని తిను. ఈ దోశలు అయితే వేస్తానా, ఇంకొక నాలుగైదు అయితే అయిపోయినట్టే ఇక.
అటుకూర్చో వీడియో వస్తుంది. అటు కూర్చో.
ఇదిగోండి ఎన్ని అనుకుంటాను, మూడు నాలుగు అంతే, నాలుగే
ఎన్ని నాలుగే నాలుగే తింటాను.
నాలుగే మరి.
మా చిన్న బాబు తిన్నది
అగో ఇది మెడలు వేసుకున్నది.
ఫ్రెండ్స్. ఏవో అది తీసి మెడలు వేసుకున్నది, మెడలు వేసుకొని ఆట ఆడతాను. ఏం చేస్తాను లడ్డు? ఆట ఆడతాను. ఈరోజు ఏ వారమే
సాటర్డే.
ఫ్రెండ్స్? ఈరోజు అయితే సాటర్డే, సెకండ్ సాటర్డే. మా పాప కూడా హాలిడేస్ ఇచ్చింది కాబట్టి ఈరోజు అయితే స్పెషల్ మా ఇంట్లో ఏంటంటే దోశ.
దోశ
దోశ చేసింది మా పాప తింటాను, చిన్న పాప తిన్నది అయిపోయింది, ఆమె ఆట ఆడుతుంది, నేను కూడా తింటాను.
మళ్ళీ రేపు
ఇప్పుడు నెక్స్ట్ ఇక వంట చేయాలి. వంట
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు వంట చేయాలి. వంట చేసేసరికి ఏ టైం అవుతుందో కానీ వంట చేయాలి.
మళ్ళీ రేపు
అయితే పొద్దున కరెంట్ పోయింది.
ఇంటికాడ ఉంటే అసలే పని చేయదు నాకైతే. ఏమి ఇంటికాడ ఉంటే ఏమో పోతేనే తొందరగా టిఫిన్ చేస్తా, బాక్స్కు రెడీ చేస్తా, వంట మొత్తం కంప్లీట్ అయిపోతుంది తొమ్మిది గంటల వరకు.
ఏంది ఏం చెప్పు
ఇప్పుడు పదైనా కానీ టిఫిన్ చేసుడే కాలేదు ఇంకా.
చెప్పు ఏంది చెప్పు చెప్పు.
రేపు మళ్ళీ సండే కదా ఫ్రెండ్స్, అప్పుడు రేపు స్పెషల్ అడగకుండా ఇవాళ అడుగుతాను స్పెషల్.
ఈమెకైతే హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ఈరోజు అయితే ఇలా కొంచెం నాకు పొద్దున లేసిన తప్పింది, లేకపోతే రోజు పొద్దున్న లేలే అని ఎంబడి పడతా ఉంటుంది.
పొద్దున వీడియో తీయడానికి లేమంటే అస్సలే లేవాడు. ఈయన బద్ధకం చేయబట్టి ఈమె అట్లా తయారైంది. ఆమె స్కూల్ ఈమె స్కూల్కి పోవాలి కాబట్టి ఏడు ఏడున్నర వరకు లేస్తారు కానీ లేకపోతే అస్సలే లేవాడు. ఇవాళ ఇంకా కొంచెం లేట్గానే లేచిర్రు, ఎనిమిదింటికి లేచిర్రు ఇవాళ. ఆయన ఏమంటే ఈమె అట్లా తయారైంది.
ఏ ఇవాళ ఇవాళ తొందరనే లేచిన, ఎనిమిది ఎందుకే తొందర లేచి ఏడు గంటలు లేచిన.
తొందరగా ఎందుకు ఎనిమిదింటికి లేచినావు?
అబ్బా ఏడు గంటలకల్లా లేచిన నేను.
లేచిన బయట ఉడ్చాలి, ముగ్గేసిన, బోల్ తోమిన, బట్టలు పిండిన, బట్టలు పిండి అయిపోయినాక గప్పులు లేచిండు.
బుట్ట ఏంటిది? బుట్ట హ్యాండ్సా?
మొత్తం ఫుల్ డ్రెస్ చూపియా ఒకసారి,
పెద్ద ఆమెది కుట్టిన ఆమెది కూడా ఇంకా ఫుల్ కాలేదు కానీ
చూపియరా ఒకసారి ఎట్లున్నా
అక్కడ ఉంది. అమ్ములు అమ్ములు నీ ఫ్రాక్ తీసుకురా ఇటు. అది కూడా ఫుల్ కుట్టలే, ఇంకా కొంచెం పని ఉన్నది దానికి. కానీ
చూపిద్దాం ఎట్లున్నదో. అమ్మలు ఇట్రా తీసుకురా నీ డ్రెస్, నీ డ్రెస్ పట్టరా చూపిద్దాం.
ఇది కుట్టినాక ఇక రెండింటికి కలిపి వర్క్ చేయాలి.
ఏది ఎట్లున్నా చూపిరా ఒకసారి.
పట్టుకో ఇగో ఇట్రా. ఇదిగోండి ఇట్లా కుట్టిన, నాకు నచ్చింది అటు ఇది. ఇదిగోండి
రైట్, ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇది గౌన్ ఫ్రాక్ అయితే ఇట్లా ఉన్నది.
ఫ్రాకు. ఇప్పుడు నెక్స్ట్ చిన్న పాపకు కూడా సేమ్ యాజ్ it is ఇట్లనే కుడతా.
సేమ్ బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉన్నది.
దీనికి ఇంకా వర్క్ ఉంది, కొంచెం లూజ్ ఉంది, ఫిట్ చేయాలి, కొంచెం కొంచెం కుట్లు వేయాలి.
కొంచెం ఫిట్ చేస్తావా?
మళ్ళీ దీని మీదకి వెళ్ళి ఇదిగోండి ఈ క్లాత్ అయితే కోట్ లాగా కుట్టాలి. ఇంకా కొంచెం వర్క్ ఉన్నది దీనికి.
ఓకే
ఇక అది అయిపోయినాక రెండింటికి ఒకసారి చేసేస్తా.
ఓకే
అయిపోయే ముందు చూపిస్తా ఎట్లా వచ్చినాయో.
చూద్దాం. ఇప్పుడు ఏం కర్రీ లేదని చెప్పేసి ఎగ్ కర్రీ పోతాను ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ కోసి ఎగ్గేసినావా?
ఈరోజు కర్రీ ఏం వండలేదు. ఇంతసేపు అయితే అక్కడ ఫ్రాక్స్ కుట్టుకుంటున్నా. ఇక డ్యూటీ టైం అయింది మా ఆయనది. ఈరోజు రెస్ట్ ఉన్నది అనేసి నేను నిమ్మలంగా వండుదాం అనుకున్నా, కానీ ఇక డ్యూటీకి వెళ్తాను. అందుకే ఇక తొందరగా అయ్యేది ఇదే కాబట్టి ఎగ్గు కొట్టిపోస్తాను.
ఎగ్ కర్రీ ఎగ్ కర్రీ
అదే కలపద్దాం. అయిపోయింది ఇక బాక్స్ పెట్టాలా?
అయిపోయిందా? ఓకే.
ఫ్రెండ్స్
ఇక ఫ్రెండ్స్ మా పిల్లలకి నేను కుట్టిన ఫ్రాక్స్ అయితే ఇప్పుడైతే వేసి చూపిస్తాను మీకు.
చూడండి.
ఇదిగోండి లడ్డు పాప. ఇదిగోండి ఈ క్లాత్ ఉంది కదా, ఇది అయితే కోట్ లాగా వేద్దాం అనుకున్నా. ఇట్లా పైనుండి కోట్ మోడల్లా కుడదాం అనుకున్నా, కానీ ఎందుకో నచ్చలేదు నాకు. ఇట్లనే బాగుంది అనిపించింది,
కోడిగుట్టు,
బాగుంది ఇట్లానే సింపుల్గా.
ఆహా కోడిగుట్టు కోడిగుట్టు
అది హాఫ్ పట్టు క్లాత్ కదా, వేరే డిజైన్ క్లాత్ అయితే కోట్ లాగా కుడితే సూపర్గా సెట్ అవుతుంది. హాఫ్ పట్టు క్లాత్ కాబట్టి అంత సెట్ అవుతుందో కాదో అనేసి నేనైతే అట్లనే ఉంచిన.
ఆహా కుట్టాలి.
ఇదిగోండి ఈ క్లాత్ అన్నమాట హాఫ్ పట్టు. ఇది కోట్కు సెట్ అవుతుందో కాదో అనేసి ఇట్లనే ఉంచిన.
ఇదేంటి
ఇవ్వండి మా లడ్డు పాప అయితే ఇట్లా ఉంది. వేసేసుకున్నావా లడ్డుగా? గుబురు అయితే మంచిగా వచ్చింది క్లాత్ కింద.
మమ్మీ కడిపోయిందంట.
సో ఇప్పుడైతే టైం వచ్చేసి నాలుగున్నర అట్లా అవుతుంది. ఇక సాయంత్రం పని అయితే స్టార్ట్ చేయాలి. ఇక పొద్దున్న ఎంత నీట్గా సదిరి పెడతానో ఇల్లు అయితే సాయంత్రం వరకు ఇక మా లడ్డు పాప అయితే అంత ఆగమాగం చేసేస్తుంది. ఇంట్లో అంత ఎక్కడి అక్కడ సామాన్ అంతా చిందర అందరు చేసేస్తుంది. ఇదిగోండి మా చీపురు కట్ట తీసుకొచ్చి ఆడ పడేసింది. ఈ బాలు ఇది అది అన్నీ ఆగమాగం పడేసింది.
ఇక ఇప్పుడైతే సామాన్ అంతా సదిరి ఇంట్లో ఇక్కడ ఎక్కడ సదిరి ఇక బట్టలు అన్నీ మడత పెట్టాలి. పిండేసిన బట్టలు అన్నీ అయితే లోపల తీసుకొచ్చిన అవన్నీ మడత పెట్టి ఇక బోలాన్ని బయట వేసి టీ పెట్టుకొని తాగి ఇక సాయంత్రం పని అయితే కంప్లీట్ చేసి తొందరగా వంట చేయాలి. ఇక మా ఆయన అయితే ఇక సెకండ్ డ్యూటీకి వెళ్ళిపోయిండు కదా, ఇక ఇప్పుడైతే ఇక నేను టీ పెడతా. టీ పెట్టి ఇవన్నీ పనులు అయితే చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫ్రాక్స్ మా పిల్లలకు నేను కుట్టిన ఫ్రాక్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Okay, bye bye.